మెదక్ ఆర్డీఓ రమాదేవి శుక్రవారం రామాయంపేట కస్తూర్బా గాంధీ విద్యాలయాన్ని మెదక్ ఆర్డీఓ రమాదేవి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం కస్తూర్బా గాంధీ విద్యాలయాలను సంక్రాంతి సెలవులు వారం రోజులలో క్లీన్ అండ్ గ్రీన్ పరిశుభ్రంగా ఉంచేందుకు చేపట్టాల్సిన చర్యలు, మెరుగైన వసతులు కల్పించడానికి తదితర అంశాలపై పరిశీలించడం జరిగిందని, అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని నివేదికలు అందజేయడం జరుగుతుందని, ముఖ్యంగా కేజీబీవీలు పరిశుభ్రతకు నిలయాలుగా మారాలని, మరుగుదొడ్లు, కిచెన్ షెడ్, స్టోర్ రూమ్, తరగతి గదులు పరిశుభ్రంగా ఉండేందుకు పటిష్ట కార్యాచరణ చేపడుతున్నట్లు వివరించారు. ప్రస్తుతం ఉన్న వసతులు, ఇంకా మెరుగైన వసతులు వీటిపై ప్రత్యేక అధికారుల ద్వారా ప్రణాళిక తయారు చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా గాంధీ విద్యాలయం ప్రిన్సిపల్స్ తదితర సంబంధిత ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.